Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బెల్లం గవ్వల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ గవ్వలను ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి గవ్వల తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పిండి కలపడం కోసం బౌల్ తీసుకుని అందులో రెండు కప్పుల మైదా పిండి, అదే కప్పుతో పావు కప్పు వరకు ఉప్మా రవ్వను వేసుకోండి. ఈ ఉప్మా రవ్వను మిక్సీని ఒకటి రెండు సార్లు డైరెక్షన్లు ఇస్తూ సన్నని రవ్వలా గ్రైండ్ చేసుకుని పిండిలో వేసుకోండి. ఇలా గవ్వల పిండిలో ఉప్మా రవ్వను వేయడం ద్వారా గవ్వలు క్రిస్పీగా వస్తాయి. అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు వంట సోడా, నాలుగు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేయండి. నెయ్యికి బదులుగా నాలుగు టేబుల్ స్పూన్ల డాల్డాను కూడా తీసుకోవచ్చు. నెయ్యి మొత్తం పిండిలో వేసుకున్న తర్వాత పిండిని ప్రెస్ చేస్తూ బాగా కలపండి. పిండి నెయ్యి చక్కగా కలిసిన తర్వాత పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలా కలుపుకోండి. పిండి మొత్తం వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత పిండిపై మూతను పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. పిండి పదిహేను నిమిషాలు నానిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాళ్ళలా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోండి. ఇదే విధంగా కలిపి పెట్టిన పిండినంతా చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోండి. పిండి ముద్దలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత గవ్వలు చేయడం కోసం గవ్వల పీటను తీసుకొని గవ్వల పీటను ప్లేటుపై పెట్టి చుట్టి పెట్టిన పిండి ముద్దను బొటన వేలుతో ప్రెస్ చేస్తూ రోల్ చేయండి. అంతే, ఈజీగా గవ్వలు చేతిలోకి వచ్చేస్తాయి. ఇదే విధంగా అన్ని గవ్వలను ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చుట్టి పెట్టిన పిండి ముద్దలను మొత్తం గవ్వలలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ లో ఫ్లేమ్లో లైట్ హీట్ అవ్వగానే చేసి పెట్టిన గవ్వలను ఆయిల్లో వేయండి. ఆయిల్లో గవ్వలను వేసిన తర్వాత రెండు నిమిషాల వరకు కలపకుండా గవ్వలను అలాగే వదిలేయండి. గవ్వలు ఆయిల్లో వాటంతట అవే వీడియోలో చూపించిన విధంగా పైకి వచ్చేస్తాయి. అప్పుడు కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి.
గవ్వలను రెండోసారి ఆయిల్లో వేసేటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి చేసి పెట్టిన గవ్వలను ఆయిల్లో వేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి గవ్వలను వేసుకోవడం వలన ఆయిల్ హీట్ తక్కువగా ఉండి గవ్వలు పేలకుండా ఉంటాయి. అంతేకాకుండా గవ్వలను ఆయిల్ లో హీట్లో ఉన్నప్పుడు ఫ్రై చేస్తేనే క్రిస్పీగా వస్తాయి. గవ్వలు మొత్తం ఆయిల్లో వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్ని గవ్వలను ఫ్రై చేసుకోండి. గవ్వలను మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత బెల్లం పాకాన్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టుకొని ఒకటి పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. అదే కప్పుతో పావు కప్పు వాటర్ని వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఇలా బెల్లాన్ని కలుపుతూ ఉంటేనే బెల్లం ముక్కలు లేకుండా చక్కగా కరుగుతుంది. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత బెల్లం రసాన్ని వడపోసుకొని మళ్ళీ బౌల్లోకి తీసుకొని కలుపుతూ ఉండండి. ఇలా బెల్లం రసాన్ని వడపోయడం వలన బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే జల్లిలోకి వచ్చేస్తాయి. బెల్లం రసాన్ని వడపోసి తీసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం రసం ఇలా మసులుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో తీగ పాకం వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుంటూ ఉండండి. పాకాన్ని టెస్ట్ చేయడం కోసం ఇలా చేతిపై కొద్దిగా బెల్లం పాకును తీసుకొని రెండు వేళ్ల మధ్యగా పెట్టి వీడియోలో నేను చూపించిన విధంగా టెస్ట్ చేయండి. ఇలా ముదురు తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. బెల్లం రసం తీగ పాకం వచ్చింది గనక మనం ముందుగానే చేసి పెట్టిన గవ్వలను వేసుకొని పాకం కలిసేలా బాగా కలపండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం రసం గట్టి పడుతుంది గనక గవ్వలను కలుపుతూనే ఉండండి. గవ్వలను ఇలా కలుపుతూ ఉండగానే బెల్లం పాకం దగ్గర పడుతూ ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా బెల్లం పాకు మొత్తం దగ్గర పడేంత వరకు కలిపిన తర్వాత మూత పెట్టి బెల్లం గట్టి పడేంత వరకు పక్కన పెట్టండి. గవ్వలు పూర్తిగా చల్లారిన తర్వాత గవ్వలపై ఉన్న ప్లేటును తీసేసి చిన్నగా టచ్ చేస్తే గవ్వలన్నీ చేతిలోకి ఈజీగా వచ్చేస్తాయి. చూసారా ఎంత ఈజీగా గవ్వలు చేతిలోకి వచ్చేస్తున్నాయో? ఇలాగే గవ్వలు మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గవ్వలు రెడీ.
చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఈ గవ్వలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.